నేడు మోగనున్న మున్సిపల్ ఎన్నికల నగారా, సాయంత్రానికి నోటిఫికేషన్. 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు ఎన్నికలకు నగారా. ఫిబ్రవరి 11న మున్సిపల్ పోలింగ్ జరిగే అవకాశం. ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తి చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం. రాష్ట్రంలో మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల ఎన్నికలకు ఇవాళ లేదా రేపు నోటిఫికేషన్ విడుదల కానుంది. రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్ల ఎన్నికలకు కసరత్తు దాదాపు కొలిక్కి వచ్చింది. రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేసిన ప్రభుత్వం ఎన్నికలకు సన్నద్ధతను తెలుపుతూ ఈ నెల 19నే ఎస్ఈసికి లేఖ రాసింది. ఎన్నికల ఏర్పాట్లపై ఈ నెల 20 నుంచి 23 వరకు జిల్లాల కలెక్టర్లు, అదనపు కలెక్టర్లతో రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి ముకుదిని వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగారా పురపోరుకు నేడో రేపో నోటిఫికేషన్ విడుదల కానుంది. ఫిబ్రవరి 15లోగా ఎన్నికలు పూర్తి. ఈ నెల 24న వ్యయ పరిశీలకులు, మైక్రో అబ్జర్వర్లతో సమావేశాలు నిర్వహించారు. ఈ నెలతో 19 నుంచి దశల వారీగా ఎన్నికల సిబ్బందికి శిక్షణ పూర్తి చేస్తారు. తుది కసరత్తులో భాగంగా ఇవాళ కలెక్టర్లు, ఎస్పీలతో మరోసారి ఎస్ఈసి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఈ మధ్యాహ్నం సిఎస్, డీజీపీ, ఇతర ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించే అవకాశం ఉంది. సమావేశాలు ముగిశాక ఇవాళ సాయంత్రమే ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల సంఘం భావిస్తుంది. ఒకవేళ ప్రక్రియలో ఆలస్యమైతే రేపు నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. ఫిబ్రవరి 15 వరకు ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసేలా కసరత్తు చేసినట్లు తెలుస్తుంది. నామినేషన్ల ప్రక్రియ మరో 2 రోజుల్లో. ఎస్ఈసి నేడు నోటిఫికేషన్ విడుదల చేస్తే రేపు లేదా ఎల్లుండి నామినేషన్ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం ఉందని అధికారులు వెల్లడిస్తున్నారు. ఫిబ్రవరి 11న పోలింగ్, 13న ఓట్ల లెక్కింపు, 14న మేయర్, డిప్యూటీ మేయర్, మున్సిపాలిటీల్లో చైర్పర్సన్, వైస్ చైర్మన్లను ఎన్నిక నిర్వహించే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 32 జిల్లాల్లో 7 కార్పొరేషన్లు, 366 డివిజన్లు, 116 మున్సిపాలిటీలు, 2630 వార్డుల్లో ఓటర్ల జాబితాలను ఎస్ఈసి ప్రకటించింది. వీటన్నిటిని కలుపుకొని పురుష ఓటర్లు 25,62,369 ఉండగా మహిళలు 26,80,014 మంది ఉన్నారు. థర్డ్ జెండర్స్ 640 ఓట్లు ఉన్నాయి. ఎన్నికలు జరిగిన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో 8,195 పోలింగ్ కేంద్రాలను ఖరారు చేసింది ఎలక్షన్ కమిషన్. పురపాలక ఎన్నికలు ఫిబ్రవరి రెండో వారంలో జరగనున్న నేపథ్యంలో ఓటర్ల జాబితాలోని లేని వారిని గుర్తించేందుకు ఆశావహులు కసరత్తులు చేస్తున్నారు. ఓటర్లను నమోదు చేసేందుకు అవకాశం కల్పిస్తున్నారు. ఇతర ప్రాంతాల్లో, గ్రామాల్లో ఉన్న వారిని పట్టణాల్లోకి మార్చే పనిలో వారంతా నిమగ్నమయ్యారు. ఆధార్ కార్డులు వివరాలు సేకరించి మీ సేవ కేంద్రాలు, ఆన్లైన్ సెంటర్లో ఓటర్లను నమోదు చేయిస్తున్నారు. అయితే చివరిగా వీటిని ఎన్నికల సంఘం అనుమతి ఇవ్వాల్సి ఉంటుంది. దీని ఆధారంగానే ఎన్నికల ముందు ఓటర్ల జాబితా వస్తుంది. దాని ప్రకారం ఓటు వేసేందుకే వీలవుతుంది. అయితే గ్రామీణ ప్రాంతాల్లో లేదా సొంత ఊరిలో నివాసం ఉన్నవారికి దగ్గరలో సంబంధిత పట్టణాల్లో, స్వగ్రామంలోనూ ఇలా రెండు చోట్ల ఓటరుగా నమోదు చేసుకుంటున్నారు. ఉద్యోగాల రీత్యా, పిల్లల చదువుల రీత్యా, వ్యాపారాలు వంటి కారణాలతో రెండు ప్రాంతాల్లో నివాసం ఉంటూ ఆయా ప్రాంతాల్లోని చిరునామాతో ఓటర్ నమోదు చేయించుకుంటున్నారు. వీరంతా పంచాయతీ ఎన్నికల్లో స్వగ్రామాల్లో ఓట్లు వేస్తున్నారు. కాగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల్లో పలు ప్రాంతాల్లో ఓట్లు వేయడానికి సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తుంది.